హాయ్ అండి, welcome to SV handloom. మన ఎస్వి హ్యాండ్లూమ్లో ప్రతిరోజు వెరైటీ అన్ని మీరు వాచ్ చేస్తున్నారు కదండి. మరొక లేటెస్ట్ వెరైటీతో మీ ముందుకు వచ్చాను. Khadi raw silk latest varieties అవి చూసేద్దాం. ఖాదీ రా సిల్క్లో ఫస్ట్ కలర్ వచ్చేసి black colour, black with orange lines వస్తుంది. చాలా బాగుంది వెరైటీ అయితే. బోర్డర్ వచ్చేసి మనకు ఆనియన్ పింక్ కలర్ వస్తుంది, టెంపుల్ డిజైన్ వస్తుంది with zari plain border, 3 types border వస్తుంది. అలాగే పైన బోర్డర్ కూడా యాజ్ it is వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు వస్తుంది, గట్టి పళ్ళు. అలాగే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఖాదీ రా సిల్క్లో చాలా బాగుంది వెరైటీ అయితే కూడా. మరొక కలర్ చూద్దాం. మరొక కలర్ వచ్చేసి బ్లూ కలరు. శారీ అంతా కూడా మీకు ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి black with white colour checks వస్తుంది, టెంపుల్ డిజైను. పైన బోర్డర్ కూడా యాజ్ it is అలాగే వస్తుంది. అన్ని టోటల్ డిజైనర్ శారీస్, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బ్లాక్, హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది. మరొక డిజైన్ చూద్దాం. ఇందులో మరొక కలర్ వచ్చేసి double shade colour, peach with blue mix అవుతుంది. చాలా బాగుంది ఇది కూడా. బోర్డర్ వచ్చేసి కుట్టు బోర్డర్ వస్తుంది, స్మాల్ లైన్స్, టెంపుల్ డిజైన్. అలాగే పైన బోర్డర్ కూడా యాజ్ it is వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకు కాంట్రాస్టే వస్తుంది, పీచ్ కలరు. అలాగే బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో మరొక డిజైన్ చూద్దాం. ఇందులో మరొక కలర్ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ కలరు. ఇది కూడా చాలా బాగుంది. శారీ టోటల్ ప్లెయిన్ వస్తుంది, మిడిల్ పార్ట్ అంతా. బోర్డర్ వచ్చేసి మనకు టెంపుల్ డిజైన్ వస్తుంది, box type, black red box type వస్తుంది. చాలా బాగుంది. స్మాల్ జెరీ లైన్స్ వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, రెడ్ కలరు. మనకు బ్లౌజ్ వచ్చి కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్. ఇది కూడా చాలా బాగుంది కలరు. కలర్స్ అన్నీ ఎక్సలెంట్. ఇందులో మరొక కలరు చాలా బాగుంది. ఇది కూడా ప్లెయిన్ శారీ అంతా వస్తుంది. బోర్డర్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వస్తుంది, ఖాదీ జూట్లో. అన్ని లేటెస్ట్ డిజైన్స్. పై బోర్డర్ కూడా యాజ్ it is వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి పింక్ కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా పింక్ వస్తుంది. ఇందులో మరొక కలర్ చూద్దాం. ఇందులో మరొక డిజైన్ లేటెస్ట్, ఇది కూడా royal blue with green combination, small zari small lines వస్తుంది, గ్రీన్ లైన్స్. కలర్ వచ్చేసి రాయల్ బ్లూ. ఇది కూడా చాలా బాగుంది. బోర్డర్ వచ్చేసి మనకు కడ్డీ బోర్డర్ లాగా వస్తుంది, టెంపుల్ డిజైన్ వచ్చి. అలాగే పైన బోర్డర్ కూడా అలాగే వస్తుంది. వెరైటీ అయితే చాలా బాగున్నాయండి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మా శారీస్ నచ్చినట్లయితే చిన్న కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.